జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 822వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు శ్రోతృకర్ణ రసాయన. ఓం శ్రోతృకర్ణ రసాయనాయై నమః. చాలా బాగా అర్థమైపోతుంది శ్రోతలకి, ఎవరైతే వినేవాళ్ళకి. కర్ణపేయం అంటే ఏంటి? చెవులకింపుగా కర్ణామృతం అంటాం కదా, శ్రీకృష్ణ కర్ణామృతం అంటే చెవులలో అమృతం పోసినట్టుందండి అంటారు. ఏదైనా కరుకుగా మాట్లాడి పరుషంగా మాట్లాడితే అబ్బా చెవుల్లో సీసం పోసినట్లుందండి అంటారు కదా. అలాగా రసాయనం అంటే ఏంటి? మామూలుగా అమృతం అంటే తెలుసు మనకి. ఇక్కడ ఏమంటున్నారు? శ్రోతృకర్ణ రసాయన అంటే ఏంటి? రసాయనం అంటే ఏంటి? జరావ్యాధులు అంటే ముసలితనాన్ని, వ్యాధులని అన్నింటినీ పోగొట్టి ఆయుష్ను వృద్ధి చేయగలిగినటువంటి ఒక దివ్యౌషధానికి పేరు రసాయనం. సంసారం అనేటటువంటి రోగం మనకి శ్రీకృష్ణ లీలా తరంగంలో సంసార రోగ సంతప్తాః కృష్ణ బ్రహ్మ రసాయనం గోప్యః పిబంత్యస్తన్ముక్తాః రమంతే హ్యభయం గతాః. ఈ సంసారం అనేటటువంటి రోగంతో తపించి బాధపడుతుండేటటువంటి గోపికలు శ్రీకృష్ణుడు అనేటటువంటి బ్రహ్మజ్ఞానంతో అనేటటువంటి రసాయనాన్ని తాగి సంసార దుఃఖం నుంచి ముక్తులై నిర్భయంగా రమించారట. ఆడారు, విశ్రమించారు. సాధారణ రసాయనం నోటితో తాగేది, బ్రహ్మ రసాయనం చెవులతో తాగేదన్నమాట. అంటే పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. తాగండి అయ్యా తాగండి రసం. ఏం రసం? శ్రీమద్భాగవత రసం అని చెప్తారనమాట. అలాంటిదన్నమాట అమ్మ అని చెప్తుంది మనకి ఇక్కడ. అట్టి రసాయన బ్రహ్మజ్ఞాన స్వరూపిణి అమ్మ నామాన్ని 11 సార్లు పలుకుదాం. తొలి ఏకాదశి రోజు చక్కగా శ్రీ విష్ణు సహస్రనామాన్ని సేవిద్దాం. ద్వాదశి రోజు కూడా అలాగే ఈ నామాన్ని కూడా సేవిద్దాం. ఓం శ్రోతృకర్ణరసాయనాయై నమః. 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 ఓం శ్రోతృకర్ణరసాయనాయై నమః.
ఓం శ్రోతృకర్ణరసాయనాయై నమః. ఓం శ్రోతృకర్ణరసాయనాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల. పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ.